నా జీవితంలో సముద్రకన్యను చూస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు మామ. అసలు మ్యాటర్ ఏంటంటే మామ, మన నెల్లూరులో జలకన్యల ఎగ్జిబిషన్ పెట్టారంట మామ. ఇది ఎక్కడ మోసడయ్యా జలకన్యల ఎగ్జిబిషన్ ఏంటనే లోపల అయితే ఒక టికెట్ తీసుకుని అలా నెల్లూరుకి అయితే వెళ్ళిపోయింది మామ. ఇలా నెల్లూరులో దిగనో లేదో కానీ మామ ఫుల్గా అయితే ఆకలి అయితే ఎరగ తీసేస్తుంది. అందుకని మన సౌనస్పేట ఫేమస్ అయిన ఒకసారి ఇడ్లీ సాంబార్ తిందామని అయితే అనుకున్నాం మామ. ఇలా వెళ్తేనో లేదో కానీ మామ నెక్స్ట్ లెవెల్లో ఉండి ఒక రెండు ఇడ్లీ తింటే చాలు పొట్ట ఫుల్ అయిపోయింది. ఇక అలా చక్కగా ఒక ఆటో అయితే తీసుకొని మా బావ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది మామ. ఇలా వెళ్ళానో లేదో నా కోసం స్వీట్ కార్న్ సమోసా అయితే తీసి పెట్టున్నాను మామ. ఇక మా బావ ఏమన్నారంటే, అరే ఈవినింగ్ అయిపోయింది అలా ఆర్ వన్ ఫైవ్ తీసుకుని రాపోరా అలా వెళ్దాం అన్నారు. ఇక అలాగే తీసుకొని అయితే మామ వందే భారత్ వెళ్ళినట్టయితే ఈ అంటే వెళ్ళే మామ. ఇలా వెళ్ళి అలా వెళ్ళి మా బావకి లాస్ట్ పానీపూరి షాప్ కాడికి వచ్చారు. ఏంది బావ ఇక్కడ తీసుకొని వచ్చి, అరే ఇక్కడ ఒకసారి దహీపూరి తిందా నెక్స్ట్ లెవెల్లో ఉన్నారు. నిజమే మామ అసలు కేక్ ఉంది. ఇక అంతలోకి ఫేమస్ అయిన చెక్క మసాలా దగ్గరికి అయితే తీసుకుని వచ్చారు మామ. ఒకసారి మీరు చెక్క మసాలా మన నెల్లూరులో తింటూ కామెంట్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మామ నేను తింటాం. అలా ఓపెన్ చేసానో లేదో కానీ మామ చూడడానికి అయితే దాని లోపల రెండు ఉప్పు చెక్కలు అయితే వేసేస్తున్నారు. ఇక ఆ చెక్క మసాలా అయితే టేస్ట్ అయితే చూసేసారు.
ఇక లైక్ ఫాలో అయితే కొట్టుకొని మామ, మన నెక్స్ట్ వీడియోలో మన జలకన్యలను అయితే చూపిస్తాను.